చైతన్య కాంపిటీషన్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం 7వ తరగతి జనరల్ సైన్స్ కొత్తగా ప్రవేశపెట్టబడినటువంటి సిబిఎస్ఈ పుస్తకాలు 4వ చాప్టర్ అయినటువంటి ఆమ్లాలు, క్షారాలు మరియు లవణాలు ఈ చాప్టర్లోని ముఖ్యమైనటువంటి అంశాలన్నింటినీ కూడా క్విక్గా రివిజన్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. సో వీడియోలోకి వెళ్ళడానికంటే ముందు మీ పూర్వజ్ఞానానికి ఒక పరీక్ష. ఒకవేళ మీకు సమాధానం కనుక తెలిసింది అన్నట్లయితే ఈ వీడియోను లైక్ చేయడంతో పాటుగా కామెంట్ రూపంలో మీ సమాధానాన్ని తెలియజేయండి. సహజ ఆమ్ల క్షార సూచికలకు రెండు ఉదాహరణలు తెలపండి. సహజ ఆమ్ల క్షార సూచికలకు రెండు ఉదాహరణలు తెలపండి. ఒకవేళ సమాధానం మీకు తెలిసింది అన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మా ఈ ప్రయత్నం కనుక మీకు నచ్చింది అన్నట్లయితే జస్ట్ మాకు ప్రోత్సాహంగా మీరు ఆ వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సాధారణంగా మన నిత్య జీవితంలో నిమ్మ, చింతపండు, ఉప్పు, చక్కెర మరియు వెనిగర్ వంటి పదార్థాలను ఉపయోగిస్తూ ఉంటాము. ఈ పదార్థాలన్నీ వేటికవే భిన్నమైనటువంటి రుచులను కలిగి ఉంటాయి. నిమ్మరసము, నారింజ రసము, వెనిగర్, చింతపండు, ఉసిరి, ద్రాక్ష, పచ్చి మామిడికాయ మొదలైనవి పులుపు రుచిని కలిగి ఉంటూ ఉంటాయి. ఆమ్లాలు, క్షారాలు, లవణాలు. పెరుగు, నిమ్మరసము, నారింజ రసము, వెనిగర్ వంటివి రుచికి పుల్లగా ఉంటాయి. ఈ పదార్థాలను ఆమ్లాలు అని పిలుస్తారు. ఆమ్లము అనే పదము ఎసిరే అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. దీని అర్థం పుల్లనిది, పుల్లని రుచి కలిగింది అని చెప్పి చెప్పవచ్చు. బేకింగ్ సోడా వంటివి రుచికి చేదుగా ఉండేటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని క్షారాలు అని పిలుస్తారు. క్షారాలను పరిశీలించినప్పుడు రుచిలో చేదుగా ఉంటాయి మరియు వాటిని తాకినప్పుడు జారుడు స్వభావాన్ని కలిగి ఉంటాయి. ప్రతి పదార్థాన్ని మనం రుచి చూసి చెప్పలేం కనుక పదార్థాలను ఆమ్లాలు లేదా క్షారాలు అని తెలుసుకోవడం కోసం లేదా పరీక్షించడం కోసం కొన్ని ప్రత్యేకమైనటువంటి సూచికలను ఉపయోగిస్తూ ఉంటాము. పసుపు, లిట్మస్, మందార పువ్వు రేకులు మొదలైనవి సహజంగా లభించేటువంటి కొన్ని సూచికలకు ఉదాహరణగా చెప్పవచ్చు. లిట్మస్ సూచిక అతి సాధారణంగా ఉపయోగించే సహజ సూచికగా ఈ లిట్మస్ సూచికను చెప్పవచ్చు. దీనిని లైకేన్ల నుంచి సంగ్రహించడం జరుగుతూ ఉంటుంది. లిట్మస్ సూచిక స్వేదన జలంలో లేత ఊదా రంగు లేదా పర్పుల్ రంగుని కలిగి ఉంటుంది. ఆమ్ల ద్రావణంలో ఇది ఎరుపు రంగుకు మారుతుంది. అలాగే క్షార ద్రావణంలో ఇది నీలి రంగుకు మారుతుంది. సాధారణంగా లిట్మస్ ద్రావణ రూపంలో, లిట్మస్ కాగిత రూపంలో లభిస్తూ ఉంటుంది. శీతల పానీయము, వెనిగర్ వంటివి ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉండి నీలి లిట్మస్ని ఎరుపు రంగుకు మారుస్తాయి. డిటర్జెంట్ ద్రావణము, సబ్బు ద్రావణము, షాంపూ ద్రావణము, వంట సోడా ద్రావణము, మిల్క్ ఆఫ్ మెగ్నీషియా వంటివి క్షార స్వభావాన్ని కలిగి ఉండి ఎరుపు లిట్మస్ కాగితాన్ని నీలి రంగుకు మారుస్తాయి. కుళాయి నీరు, సాధారణ ఉప్పు ద్రావణము, చక్కెర ద్రావణం మొదలైనటువంటివి లిట్మస్తో ఎటువంటి పరీక్షల్ని ఫలితాన్ని ఇవ్వవు. NavaChaitanya Competitions AP DSCకి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. సో వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకోవాలి అన్నట్లయితే నేరుగా 9640717460 లేదా 9642717460 నెంబర్ని నేరుగా కాల్ ద్వారా సంప్రదించండి. లేదంటే గూగుల్ ప్లే స్టోర్ నుంచి నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని దాంట్లో మీరు వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు.
ఎరుపు లేదా నీలి లిట్మస్తో రంగు మారని ద్రావణాలను తటస్థ ద్రావణాలు అంటారు. ఇవి ఆమ్లాలు కాదు, క్షారాలు కూడా కాదు. పసుపు కూడా ఒక సహజ సూచిక మాదిరిగానే పనిచేస్తూ ఉంటుంది. ఒక పాత్రలో కొంచెం నీటిని తీసుకుని దానికి కొంచెం సున్నము లైమ్ని కలిపి ద్రావణాన్ని కదపకుండా ఉంచాలి. ఆ తర్వాత తేరినటువంటి ద్రావణాన్ని సున్నపు తేట అని పిలుస్తాము. పసుపు ద్రావణానికి సబ్బు ద్రావణాన్ని కలిపినప్పుడు అది ఎరుపు రంగులోనికి మారుతుంది. తెల్ల చొక్కాపై పడినటువంటి పసుపు మరకను సబ్బుతో కడిగినప్పుడు ఎర్రగా మారడాన్ని మనం గమనిస్తూ ఉంటాము. కారణం ఏంటి అంటే సబ్బు ద్రావణము అనేటువంటి ఒక క్షారము. మందార పువ్వు సూచికను కూడా, మందార పువ్వును కూడా సూచికగా ఉపయోగించవచ్చు. మందార పువ్వు రేకులను సేకరించి బేకర్లో వేడి నీటిని పోసి వాటిలో ఈ రేకులను ఉంచి నీరు రంగు మారే వరకు ఆ మిశ్రమాన్ని అలాగే ఉంచాలి. ఇలా రంగు మారినటువంటి నీటిని సూచికగా ఉపయోగించవచ్చు. ఆమ్ల ద్రావణంతో ఇది ముదురు గులాబీ రంగు లేదా మెజంతా రంగుని ఇస్తుంది. అదే క్షార ద్రావణంలో అయితే ఇది ఆకుపచ్చని రంగుని ఇస్తుంది. పొడి లిట్మస్ కాగితంపై ఘన వంట సోడా ఎటువంటి ప్రభావాన్ని ఇవ్వదు. బేకింగ్ పౌడర్ ద్రావణం మాత్రం క్షారత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటుంది. ఆమ్ల వర్షాలు. ఎక్కువగా ఆమ్లాలు కలిగినటువంటి వర్షాన్ని ఆమ్ల వర్షము అంటారు. సహజంగా వాతావరణంలో ఎక్కువ మోతాదులో విడుదలైనటువంటి కార్బన్ డయాక్సైడ్, సల్ఫర్ డయాక్సైడ్ మరియు నైట్రోజన్ డయాక్సైడ్లు వర్షపు నీటిలో కరిగి కార్బోనిక్ ఆమ్లము, సల్ఫ్యూరిక్ ఆమ్లం మరియు నైట్రిక్ ఆమ్లాన్ని ఏర్పరుస్తూ ఉంటాయి. అవి భూమిని చేరినట్లయితే దాన్ని ఆమ్ల వర్షాలు అని చెప్పి అంటాము. ఈ ఆమ్ల వర్షాలు భవనాలు, చారిత్రక కట్టడాలు, మొక్కలు మరియు జంతువులకి నష్టం కలిగిస్తూ ఉంటాయి. ఆమ్లాలు, క్షారాలు. ప్రయోగశాలలో మనం అనేక ఆమ్లాలు మరియు క్షారాలు మరియు లవణాలతో ప్రయోగాలను నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. హైడ్రోక్లోరిక్ ఆమ్లము, సల్ఫ్యూరిక్ ఆమ్లము, కార్బోనిక్ ఆమ్లము, నత్రిక్ ఆమ్లము, ఎసిటిక్ ఆమ్లం మొదలైనటువంటివి ప్రయోగశాలలో ఉపయోగించేటువంటి ఆమ్లాలకు ఉదాహరణలుగా చెప్పవచ్చు. Sodium hydroxide, calcium hydroxide, magnesium hydroxide, aluminium hydroxide మొదలైనటువంటివి ప్రయోగశాలలో మనం ఉపయోగించేటువంటి క్షారాలకు ఉదాహరణగా చెప్పవచ్చు. అలాగే sodium chloride, barium carbonate, calcium carbonate మొదలైనటువంటి తటస్థ పదార్థాలు లేదా లవణాలకు ఉదాహరణగా చెప్పవచ్చు. ప్రయోగశాలల్లో ఫినాఫ్తలిన్ సూచికను ఉపయోగించి ఆమ్లాలను, క్షారాలను గుర్తించవచ్చు. సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లం వంటి ఆమ్లాలతో ఫినాఫ్తలిన్ సూచిక ఎటువంటి రంగు మార్పును ఇవ్వదు. సోడియం హైడ్రాక్సైడ్ వంటి క్షారయుత పదార్థాలతో లేదా ద్రావణాలతో ఫినాఫ్తలిన్ సూచిక గులాబీ రంగుని ఇస్తుంది. తటస్థీకరణము. ఆమ్లము మరియు క్షారముల మధ్య జరిగేటువంటి చర్యనే తటస్థీకరణము అంటారు. ఒక ఆమ్ల ద్రావణాన్ని క్షార ద్రావణంతో కలిపినప్పుడు రెండు ద్రావణాలు ఒకదానికొకటి వాటి ప్రభావాలను రద్దుపరుచుకునేటువంటి ప్రక్రియ ఏదైతే ఉంటుందో దానినే తటస్థీకరణము అని చెప్పి అంటాము. తగిన మోతాదులో ఆమ్ల క్షార ద్రావణాలను కలిపినప్పుడు అవి రెండూ తమ లక్షణాలను కోల్పోతూ ఉంటాయి. తటస్థీకరణ చర్యలో లవణము మరియు నీరు ఏర్పడడంతో పాటుగా ఉష్ణము కూడా విడుదలవుతుంది. ఉదాహరణకు హైడ్రోక్లోరిక్ ఆమ్లమును సోడియం హైడ్రాక్సైడ్తో కలిపినట్లయితే తటస్థీకరణ చర్య జరిగి సోడియం క్లోరైడ్ మరియు నీరు అనేటువంటి పదార్థాలు ఏర్పడతాయి. సో నిత్య జీవితంలో ఈ తటస్థీకరణం యొక్క అనువర్తనాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మన జీర్ణాశయంలో ఉండే హైడ్రోక్లోరిక్ ఆమ్లము మోతాదు మించి ఎక్కువగా ఉన్నట్లయితే అది అజీర్ణానికి కారణమవుతూ ఉంటుంది. ఈ అజీర్తి నుంచి ఉపశమనం కోసం మనం తీసుకునేటువంటి మిల్క్ ఆఫ్ మెగ్నీషియా అనేది మెగ్నీషియం హైడ్రాక్సైడ్ కలిగి ఉన్నటువంటి ఒక యాంటాసిడ్. ఇక్కడ అధిక ఆమ్ల ప్రభావాన్ని మనం తీసుకునేటువంటి క్షారము తటస్థీకరించి మనకు ఉపశమనం కలిగిస్తూ ఉంటుంది. చీమ కొట్టినప్పుడు అది మన శరీరంలోనికి ఫార్మిక్ ఆమ్లాన్ని విడుదల చేయడం జరుగుతుంది. తేమతో కూడినటువంటి baking soda, sodium hydrogen carbonate లేదా కాలమైన్ జింక్ కార్బోనేట్ ద్రావణాన్ని రుద్దడం ద్వారా ఈ ఆమ్ల ప్రభావాన్ని తటస్థీకరించి చీమ కొట్టడం వలన వచ్చినటువంటి నొప్పిని తగ్గించుకోవచ్చు. మితిమీరిన రసాయనిక ఎరువులను వాడటం మూలంగా నేల ఆమ్లంగా మారుతుంది. ఇలా నేల ఆమ్లయుతంగా గాని క్షారయుతంగా గాని మారినప్పుడు మొక్కలు బాగా పెరగవు. నేల యొక్క ఆమ్లత్వాన్ని తగ్గించడం కోసం పొడి సున్నము లేదా కాల్షియం ఆక్సైడ్ను లేదా తడి సున్నము లేదా కాల్షియం హైడ్రాక్సైడ్ను మొదలైనటువంటి క్షారాలతో చికిత్స చేయడం జరుగుతుంది. నేల ఒకవేళ క్షారయుతంగా ఉంది అన్నట్లయితే సేంద్రియ పదార్థము లేదా కంపోస్ట్ అనేటువంటి దాన్ని కలపడం జరుగుతుంది. ఈ సేంద్రియ పదార్థాలు విడుదల చేసేటువంటి ఆమ్లాలు నేల యొక్క స్వభావాన్ని తటస్థీకరిస్తాయి. కర్మాగారాలలో, ఫ్యాక్టరీలలో వ్యర్థాలు ఆమ్లయుతంగా ఉంటాయి. అవి నీటి వనరుల్లోనికి ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి జలచరాలకు, ఇతర జీవులకు హాని కలిగిస్తాయి. ఫ్యాక్టరీల వ్యర్థాలకు క్షారాలను కలపడం ద్వారా తటస్థీకరించి మనం వాటి యొక్క ప్రభావాన్ని తగ్గించే ప్రయత్నం చేయవచ్చు. సో ఇది ఈ వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సమాచారము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.